హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇప్పుడు గత ఎన్నికల ముందు వరకు ఆ యువ గళం పాదయాత్రలో చంబా కుమారుడు చంబాకు మందలదిరి మందబుద్ధి idiotic this writer of so called red book, ఈ వ్యవహారం గురించి నేను కొన్ని విశేషాంశాలు మీతో పంచుకోదలుచుకొని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ రెడ్ బుక్ ఇప్పుడు కాదండి, 1999లోనే, ఇంకా గట్టిగా చెప్పాలంటే 1996లో పివి నరసింహారావు, నేను పీవీజీ అని పిలుస్తానండి, పీవీజీ దిగిపోయిన వెంటనే డ్రామోజీ మా మీద ప్రయత్నించినటువంటి భౌతిక దాడితో నంబూరు గ్రామంలో ఉన్నాం అప్పుడు. పోలీస్ ఆఫీసర్స్ కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు మా కేసు తీసుకోకుండా పైన ఏమో మీరే వాళ్ళ మీద దొమ్మి చేసి మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి కంప్లైంట్ పెట్టడానికి వచ్చారేమో అని అన్నాడు. అప్పుడు ఈ డ్రామోజీ అన్నవాడు వాడెప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుంటాడు కదా, కానీ సఫారీ సూట్ వేసుకొని అటు ఇటు ఆ బౌన్సర్స్ నడుస్తూ ఉండగా పొడవాటి క్యారిడార్లో వెళ్తూ కర్చీఫ్ తీసుకొని చెమటలు తుడుచుకుంటూ కోటింగ్ పడింది అన్న దేహ భాష కనిపిస్తూ ఉండగా ఒక చిన్న క్లిప్పింగ్ డీడీ వార్తల్లో ఇప్పటికీ ఉంటుందండి. ఎవరికైనా పరపతి ఉంటే లేదా ఓపిక ఉంటే డీడీ వార్తల క్లిప్పింగ్ 1996 నాటిది చూడొచ్చు కూడా. అలా వాడికి బౌండరీస్ నేర్పారు. మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో హత్యలుండవు, ఆత్మహత్యల వరకే, దొమ్మీలుండవు. వాళ్ళకి వాళ్ళు మానసికంగా బాధపడేటట్టు నువ్వెంతైనా హెరాస్ చేసుకో. సామదాన భేద దండోపాయాలతో ఈ సామాన్యురాల్ని అవినీతి వైపుకి తిప్పుకో, మేము యుద్ధం వదిలేస్తాం. అలా కాక ఆమె అంతకంతకి మన వీడియో గేమ్స్లో కనుక లెవెల్ పెరిగినట్టు ఆమె కంప్లైంట్స్ పెట్టుకుంటూ వెళ్ళిందనుకో, నీతో అవినీతిలో పొరలాడకుండా అవినీతి మీద పోరాడేందుకు సిద్ధపడిందో నీ మీద మళ్ళీ మేము కూడా ఆమె మీద మీరేమేమి ప్రయోగించారో మేము మీ మీద ప్రయోగిస్తామని చెప్తే అది పెద్దగా అర్థం కాల. నేను బ్లాగ్లో బాగా వివరిస్తూ వచ్చాక ఆ నేపథ్యంలో డ్రామోజీ చెంబాని మహారాష్ట్ర బాబ్లీకి తరిమి తన్నించే వరకు దాని కార్యకారణ సంబంధాలు నేను ఇంకా వీడియో చేయలేదు. మీకు వీటిలో నా అమ్మఒడి బ్లాగ్లో అయితే ఉంటాయి, ఇండెక్స్లోనే మీరు చూసుకోవచ్చు. ఆ మొమెంట్లోనే సరే ఇక దొమ్మికి దిగబడలేదు కానీ తరిమేడు నా ఆర్థిక వనరులన్నిటినీ ఆదాయాలు తగ్గిపోవడం, ఖర్చులు పెరిగిపోవడం. ఇంటద్దెలు 200 పల్లెటూరులో పెంకుటింట్లకి, అక్కడి నుంచి 450, అక్కడి నుంచి ఇక గుంటూరుకి. ప్రక్క వాళ్ళు 1100 ఇస్తూ ఉండగా నాకు తెలియదు, నన్ను అలాగే ట్యూన్ చేశారు 1600. అలా క్రమక్రమంగా క్రమక్రమంగా అద్దెలు పెరగడం, సమస్తము ఖర్చులు పెరగడం. ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా విద్యుత్ ఛార్జీలాగా. అప్పట్లో నాకు విద్యుత్ బిల్ అయితే నేను ఆ ఇంట్లో అద్దె ఇంట్లో దిగి 3 నెలలు నాకు ఇచ్చిన బిల్లు 42,000 41,000 పైన పోల్ మీద కరెంటు తీసేసి. మేము అంతకుముందే ఈ ప్రమాదం వస్తుంది అని, ఎందుకంటే 999 దగ్గర నుంచి మీటర్ 1000లోకి వెళ్లాల్సింది 10,000లోకి వేశారు. బిల్లు ఇచ్చేటప్పుడు అది చూపించుకొని మేము దాన్ని బ్యాలెన్స్ కట్టుకొని రెడీగానే ఉన్నాం, ఎందుకంటే ఇలాంటి ప్రమాదం జరుగుతుందని. అయినా కరెంటు పీకేశారు, ఎవడు హెల్ప్ చేయలేదు. పై ఆఫీసర్స్తో దెబ్బలాడి చివరికి బెదిరించి, ఒక రకంగా ఇది స్పైయింగ్ క్రీడ, ఇరుక్కుంటే ఇరుక్కో అని బెదిరిస్తే అప్పుడు ఆ సదరు ఎంప్లాయీ భయపడి గబాలన బిల్లు తీసి అవును మీరు కట్టారు, నాకు ఇప్పుడు గుర్తొచ్చిందని. ఈ లోపల ఆ ఇంటి ఓనరు నాకు అనవసరం, నా ఇంట్లో లైట్ వెలక్కపోతే ఒప్పుకోనని బండబూతులు తిట్టింది. నీళ్ళు ఇవ్వక చాలా హెరాస్మెంట్, ఎవడూ హెల్ప్ చేయలేదు. ఇల్లు ఉన్నదేమో ఏడాది వరకు ఇల్లు ఖాళీ చేయమని అడగను, నువ్వు అద్దిస్తున్నంత కాలము అంటూ అద్దె చెక్ పూర్వకంగా ఇచ్చినా కూడా రిజెక్ట్ చేసి, నాకు ఇల్లు కావాలి ఖాళీ చేస్తావా లేదా అంటే దాన్నే సపోర్ట్ చేశారు పోలీసులు అందరూ, including the collector of Nalgonda district. అప్పట్లో సూర్యాపేట నల్గొండ జిల్లాకు చెంది ఉన్నది. శివధర్ రెడ్డి అనేటటువంటి ఒక ఐఏఎస్ ఇంకా నాకు సలహా ఇచ్చాడు, చట్టపరంగా కాదు బయట రాజీ చేసుకోను. అప్పటికి నేను ఇంకా లోకల్ కాలేజీల సిండికేట్ని చూస్తున్నాను కాబట్టి రాజీ ప్రయత్నాలు చేశాను, ఇంకేం చేయాలి అని అనుకున్నాను. తర్వాత అర్థమైంది అది డ్రామోజీ గడితో రాజీ అని. అది అర్థమైన తర్వాత నా యుద్ధం మరింత పదును తేలింది కూడా. అప్పుడే అప్లై చేశారు రెడ్ బుక్. అంటే రాజ్యాంగబద్ధంగా నాకు ఏ విధమైనటువంటి హెల్ప్ రాలేదు, except the first citizen of India, the then president Shri APJ Kalam. ఆయన దగ్గర నుండి తప్ప. ఆయన నాకు లెటర్ పంపిస్తూ మీ కేసు హోమ్ అఫైర్స్కి పంపించాము. మొదట అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డికి పంపిస్తూ ఆ లెటరు నాకు పంపించాడు. ఆ కాపీలు నేను ఫేస్బుక్ నా పేజీలోనూ పెట్టాను. నా కూప్స్ ఆన్ the world English బ్లాగ్లోకి వెళ్తే డాక్యుమెంటరీ ఎవిడెన్స్లో మీకు అవి ఉంటాయి, స్కాన్డ్ కాపీస్. అలా ఒక్క రాష్ట్రపతి తప్ప ఇంకా ఎవ్వరూ స్పందించలేదు. పైగా ఈనాడు వాడు రాశాడు, నాలాంటి ఒక కేసు నర్సరావుపేటలోనో చిలకలూరుపేటలోనో ఒక అతను ఏదో అవినీతి మీద, స్మగ్లింగ్ అవినీతి మీద కంప్లైంట్ పెట్టి అలా పట్టుబడినటువంటి ఆ స్మగ్లింగ్ సొమ్ము, మాదక ద్రవ్యాలో ఏవో ఆ సొమ్ము విలువ ఎంతో స్మగుల్డ్ గూడ్స్ సంథింగ్, మాదక ద్రవ్యాలు కాదనుకుంటా, ఎలక్ట్రానిక్ ఏదో, వాటిల్లో పట్టుబడిన దాంట్లో 10% ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో వాళ్ళకి ఇవ్వవలసి ఉంటుందని ఒక రూల్ ఉందట. దాని మీద అతడు పోరాడి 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 ఓడిపోతే ఈనాడు వాడు రాశాడు ఒక సామాన్యుడి విఫల గాథ. దానికి కౌంటర్ ఇస్తూ నేను నా బ్లాగ్లో ఈ రోజు వాడిచ్చాడు ఆ వార్త, రెండో రోజునో మూడో రోజునో, విఫలమైంది సామాన్యుడా వ్యవస్థలా? ఎందుకంటే ఒక సామాన్యుడు ఎన్ని డోర్స్ టచ్ చేయాలో అన్ని డోర్స్ టచ్ చేశాడు అతడు కూడా. తనకు న్యాయం చేయమని కోర్టు దగ్గర నుంచి లోక్ అదాలతులు, ఇంకా లోకాయుక్తలు, తొక్కలు తోళ్ళు అన్నిటినీ, పై అధికారుల్ని ఎవ్వరూ హెల్ప్ చేయలేదు అతనికి. ఆర్థికంగా కృషించిపోయాడు అదే అంటూ. అప్పుడు నేను అన్నాను, విఫలమైంది ఎవరు? సామాన్యుడా వ్యవస్థలా? ఈ రాజ్యాంగమే విఫలమైంది. ఆ పోస్ట్ ఉంటుంది మీకు అమ్మఒడిలో చూసుకోండి. ఎందుకంటే బీయింగ్ ఒక normal common man, common family, నేను దాదాపు 99 నూటికి కొంచెం ఒకటి అటో ఇటో అన్ని కంప్లైంట్స్ పెట్టాను. ప్రతి కంప్లైంట్ కాపీ పైనుండి క్రింది వరకు పెట్టాను. జెరాక్స్లకి చేత్తో రాస్తాను కాబట్టి సరిపోయింది, టైపింగ్ కూడా లేదు అప్పట్లో. టైపింగ్ కంప్యూటర్ కొన్నాక చేసిన కంప్లైంట్స్ టైపింగ్తో, అంతకుముందు అన్నీ చేత్తోనే రాశాను. నేను రాస్తే నా హస్బెండ్ ఫెయిర్ చేసేవారు. అలా వాటిని జెరాక్స్లు తీసి పోస్టులు పంపి వాటికే నాకు కొన్ని వేలు, పదుల వేలో 15,000 అయ్యి ఉంటుంది. లోకాయుక్తలు, లోక్ అదాలతులు అన్నిటినీ అప్పటి హైకోర్టు జడ్జి సంథింగ్ ఇంటి పేరైతే సింఘ్వి, నువ్వు కోర్టులో తేల్చుకో డ్రామోజీ గురించి అని నాకు లెటర్ పంపాడు. తదుపరి సుప్రీంకోర్టుకి చీఫ్ జడ్జెస్గా జస్టిస్గా ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయాడు. వెంటనే నాకు ఈ రిప్లై ఇచ్చిన వారం 10 రోజులకి నేను టచ్ అయిన డోర్ లేదు. కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు, స్థానిక పోలీసు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీ అయితే నేను వచ్చి నీ ఇంటికి కాపలా ఉండాలనా, నీ ఇంటి ఓనర్ తాళం వేయకుండా అన్నాడు. బంధుమిత్రులు అన్ని వైపుల నుండి ఎదుర్కొన్నాను. రాజ్యాంగపు వైఫల్యాన్ని కేవలం రెడ్ బుక్ మాత్రమే, అంటే తాము ఎవరిని వేధించదలుచుకుంటే వాళ్ళని, అదిగో ఆ పోసాని కృష్ణమురళిని 1600 కిలోమీటర్లు తిప్పారన్నారే, నన్ను రాష్ట్రం అంతా ఒక చిన్న బ్రేవో బైక్ మీద, స్కూటర్ మీద 5 ఏళ్ల పాపను వేసుకొని రాష్ట్రం అంతా 2 సార్లు, ఒకసారి అయితే అటు చివర విశాఖపట్నం నుండి ఇటు చివర బాసర వరకు 2 రోజుల పాటు నైట్ స్టైల్ కూడా లేకుండా నైట్ జస్ట్ బస్ స్టాండ్లో ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని ప్రయాణించిన రోజులు ఉన్నాయి. అంతగా రెడ్ బుక్తో హంట్ చేశారు నన్ను. ఏరా నాయనా చంబాకు, చంబా కొడుక, చంబాకో, the idiotic minister, the writer of red book so called. నీ తొక్కలో రెడ్ బుక్ నాకు ఎప్పుడో తెలుసు, నాకు అనుభవం కూడాను. ఇప్పుడు అదే రెడ్ బుక్ని టోటల్ సామాన్యుల మీద వేయండి, అది తప్ప మీకు మార్గాంతరం కూడా లేదు. అప్పుడు ఆ సామాన్యులంతా నిన్ను చలిచీమల చేత జిక్కి చావది సుమతి, బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటయేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. అసలు ఈ గేమే అది. ఎందుకంటే మీరు ఆయుధాలతో యుద్ధం చేస్తారు, మేము మెదళ్లతో యుద్ధం చేస్తాం. మా సైనికులు సామాన్యులే కాబట్టే మా మాట, నేను అమ్మఒడిలో రాసిన మాట జగన్ నోట పలికింది. ఈ యుద్ధం పెత్తందారులకి పేదవారికి మధ్య, కార్పొరేట్లకి కామన్ మ్యాన్కి మధ్య అని. కాబట్టి ఈ రెడ్ బుక్ నాకు అనుభవపూర్వకమే. ఇప్పుడు సమస్త సామాన్యులు దీన్ని అనుభవించక తప్పదు. దాని పర్యవసానంగా నువ్వు పలాయనం చిత్తగించక తప్పదు. చెంబా కాచుకో. That's why I'm warning you once again. Chamba, check yourself and ask your idiotic son, the writer of Red Book so called, to check himself, and as well ask your people to check themselves to use the tongue and the fingers on the keyboard. That's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు అర్థమైతే, ఆలోచింపదగినదిగా, పరిశీలింపదగినదిగా అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality, to win this war with wisdom as weapon. WWW. మానవతా ధర్మం కోసం, భావి తరాల ప్రశాంత జీవనం కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ స్వాగతిస్తూ thank you for watching.